ఇక మరోసారి బీజేపీలో చేరే ఆలోచనే లేదని గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ చెప్పుకుంటూ వస్తున్నాడు. పార్టీ దీన్ని బట్టి చూస్తే పార్టీలో అంతర్గతంగా చాలా గొడవలు ఉన్నట్టు తెలుస్తుంది. కానీ అవన్నీ కప్పుపుచ్చుకొని వేరే మాస్కులు వేసుకొని పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు దారుణంగా కింది స్థాయి నాయకులని అనగదొక్కుతున్నారని, అణచివేయబడుతున్నారని దీన్ని బట్టి అర్థమవుతుంది. రాజా సింగ్ లాంటి దూకుడుగా ఉండే ఎమ్మెల్యేలకే ఇలాంటి పరిస్థితి ఉందంటే ఆ దూకుడుతనం లేని ఎమ్మెల్యేలకి, ఇంకా సామాజిక వర్గానికి చాలా అంటే కింది స్థాయిలో ఉండే ఎమ్మెల్యేలకి ఇంకా ఎలాంటి పరిస్థితి ఉంటుందో, ఇంకా ముఖ్యంగా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన నేతల పరిస్థితి ఏంటి బీజేపీలో అంటే ఇక చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా నేనైతే. రాజాసింగే చెప్పాలి చెప్తే. ఇవి రాజాసింగ్ అనే మాటలు. రాజాసింగ్కే వదిలేయాలి, ఎప్పుడు మళ్ళీ బీజేపీలో చేరుతాడో ఎప్పుడు అనేది అది మనం చెప్పలేము. ఎందుకంటే ఆయన వేరే పార్టీలో ఇమిడే వ్యక్తి కాదు. ఆయన భావాలు, ఆయన సిద్ధాంతాలు ఆయన వేరే పార్టీలో చేరినా కానీ గెలిచే అవకాశం ఉండదు బీజేపీలో తప్ప. సో ఆయనకు ఆల్టర్నేట్గా బీజేపీ తప్ప వేరే ఆప్షన్ లేదు. ఉంటే బీజేపీలో ఉండాలి, లేకుంటే ఇండిపెండెంట్గా గెలిచి మళ్ళీ బీజేపీలోకే రావాలి, వేరే ఆప్షన్ లేదు. ఇవన్నీ ఉత్తుత్తి మాటలని నేను నమ్ముతున్నా.